దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న సివిల్ మాక్ డ్రిల్ లో భాగంగా బాపట్ల రైల్వేస్టేషన్లో ప్రజలకు అనుకోని విపత్తు జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పోలీస్ బలగాలు మాక్ డ్రిల్ నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఎస్పీల ఆదేశాల మేరకు బాపట్ల పట్టణ రైల్వేస్టేషన్లో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా రైల్వేస్టేషన్లో ఇద్దరు అగాంతకులు దాడులకు పాల్పడుతున్నారని రాబడిన సమాచారం మేరకు పోలీస్, ఫైర్, రైల్వే, రెవెన్యూ, వైద్య, ఇతర శాఖల అధికారుల సిబ్బంది సంయుక్తంగా 10 నిమిషాల వ్యవధిలోనే రైల్వేస్టేషన్ కు చేరుకొని తనిఖీలు చేయడం జరిగిందన్నారు. రైల్వేస్టేషన్లో ఉన్న ప్రయాణికులను సురక్షితమైన ప్రదేశానికి తరలించడం జరిగిందన్నారు. గాయపడిన వారికి వైద్యుల సహాయంతో ప్రథమ చికిత్స అందించి హాస్పిటల్కు తరలించడం జరిగిందన్నారు. ఏదైనా అనుకోని విపత్తు వస్తే అన్ని శాఖలు కలిసికట్టుగా ఏ విధంగా విధులు నిర్వహించాలి అనే దానిని దృష్టిలో ఉంచుకొని మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందన్నారు. ఏదైనా అనుకోని విపత్తు ఎదురైనప్పుడు ప్రజలు అధైర్యపడవద్దని, ప్రజలకు సహాయం అందించడానికి, విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొనడానికి జిల్లా యంత్రాంగం సన్నద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి G Gangadhar Goud, Bapatla DSP Ramanjaneyulu, RDO Guriya, Bapatla పట్టణ ఇన్స్పెక్టర్ రాంబాబు, రూరల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, ఆర్ఐలు మౌలుద్దీన్, శ్రీకాంత్, రైల్వే, వైద్య, అగ్నిమాపక ఇతర శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేము వచ్చేస్తున్నాం, నీది లేట్ అయిపోయింది.
టీమ్ అటు జంప్ చేయి. ఓ టీం అటు పంపించు. ఓ టీం అటు పంపించు. Fast jump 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 jump. పద పద, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. చలో.
లోపలికి లోపలికి.
నమస్కారం. ఇవాళ పరిస్థితులు మనందరికీ తెలుసు. భారతదేశము పాకిస్తాన్ యుద్ధ వాతావరణంలో మనం అందరూ ఉన్నాము. ఈ నేపథ్యంలో రాష్ట్ర అధికారులు, మన జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా ఎస్పీ గారు దాన్ని ఉద్దేశించి ఈరోజు మాక్ డ్రిల్ చేయడం జరిగింది. అంటే ఒకవేళ మనకి బాంబులు పడితే ఏ విధంగా మన ప్రాణ రక్షణ కలిగించాలి, అట్లాగే ఆస్తి నష్టం కలిగించకుండా చూడాలనే ఒక మాక్ డ్రిల్ ని ఈరోజు మీ అందరి ముందు ప్రదర్శించడం జరిగింది. మనకి కలెక్టర్ ఆఫీస్ కి డిఆర్ఓ గారికి 10:55 నిమిషాలకి ఫోన్ కాల్ వచ్చింది. ఒక అగంతకుడు ఇక్కడ బాంబులు పడినాయి, చాలా మంది ఇంజూర్డ్ అయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో డిఆర్ఓ గారు మొత్తం అధికారులందరికీ కూడా ఇమ్మీడియట్ గా కాల్ చేసి ఇమ్మీడియట్ గా రష్ అప్ అవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. కేవలం 5 నుంచి 6 నిమిషాల్లో మేమందరం రైల్వే స్టేషన్ రావడం, మన పట్టణ డిఎస్పీ గారు, అట్లాగే ఇన్స్పెక్టర్స్, సిబ్బంది, ఇతర departments, fire service, RTO, RDO గారు అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు 5 నిమిషాల్లో మేము ఇక్కడ రైల్వే స్టేషన్ రావడము, చకచక అన్నింటినీ చెక్ చేయడము, ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని ఇమ్మీడియట్ గా డాక్టర్ల గారి సహాయంతో వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్కి పంపించడం, తర్వాత ఇక్కడ ఉండే రైల్వే ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడం, ఈ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. అది మాక్ డ్రిల్ గా అనుకోవద్దండి. దయచేసి భవిష్యత్తులో ఏదన్నా జరిగితే ఇటువంటి వాతావరణం రాకూడదు, వస్తే ఈ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ స్పందించాలని చెప్పి ముందు జాగ్రత్తగా ఈ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. అట్లాగే ప్రజలు కూడా ప్యానిక్ కావద్దు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్యానిక్ కావద్దు. వాళ్ళకి ఏదైనా సమాచారం ఉంటే ఇమ్మీడియట్ గా మా అందరికీ అన్ని ఏ డిపార్ట్మెంట్ కి ఫోన్ చేసినా అందరూ కలిసి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇవాళ ఈ మాక్ డ్రిల్ సందర్భంగా ఇద్దరు ఇంజూర్స్ ని మనం హాస్పిటల్కి పంపించడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో బాపట్ల అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఎవరు సహాయ చర్య వాళ్ళు చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇటువంటి జరగకూడదు, జరిగితే ఈ విధంగా మేము రెస్పాండ్ అయ్యి ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తామని, ఎవరు భయభ్రాంతులు చెందొద్దని అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క మాక్ డ్రిల్ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ తుషార్ డూడి గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.